Hi friends, welcome back to my channel. So ఇవాళ మనం జిలేబీ చేసుకోబోతున్నాం. సో మీరు చూసేది ఏంటో తెలుసా? రైస్ ఫ్లోర్, బియ్యప్పిండి పెరుగు అన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు లైట్గా. ఇది స్వీట్ జిలేబీ అంటే స్వీట్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మంచిగా నేను కలిపేసుకుని దీన్ని నేను ఒక పాల కవర్ అయితే తీసేసుకున్నాను. మనకి పాల కవర్స్ వస్తుంటాయి కదా, సో ఈ పాల కవర్ల నుంచి నేను పిండుతానన్నమాట. సో మనకి రౌండ్స్ రౌండ్స్గా వస్తుంది కదా, సో కొంచెం వాటర్ వేసి నేను కలుపుకుంటాను. సో ఇట్లా స్టిక్కీగా ఉంటే ఇంకా మనకి పిండి తయారవ్వలేదు, ఇంకా మంచిగా రావాలి కలిపేసి. అండ్ నేనైతే బెల్లాన్ని కూడా నేను రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను. సో మీకు చూపిస్తాను. సో ఇదైతే పిండి అండ్ ఇదిగో బెల్లం మనకి ఇక్కడ మరుగుతుంది. సో మనకి ఆయిల్లో ఈ పిండిని ఫస్ట్ అయితే నేను మంచిగా కలిపేసుకుంటాను ఫస్ట్ థింగ్. అండ్ మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఓకే, మనం జిలేబీ అయితే వేసేసుకున్నాం. సో ఇప్పుడైతే మరుగుతున్నాయి నీటిలో, పక్కనే బెల్లం పాకం ఉంది. సో ఇందులో మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేసుకుని ఈ బెల్లం పాకంలో వేసేసుకోవాలన్నమాట. సో కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము, నేను మళ్ళీ మీకు చూపించేస్తాను. ఓకే, సో హాయ్ ఫ్రెండ్స్, మన జిలేబీ అయితే రెడీ అయిపోయింది. సో ఇట్లా వస్తున్నాయి అన్నమాట. సో చాలా బాగుంది. సో టేస్ట్ వైజ్ అయితే ఇంకా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. మనకి మిషన్స్ ఏం అక్కర్లేదు, మనకి ఉన్న పాల కవర్ తోటి కొంచెం చిల్లి పెట్టేసి అక్కడ చేసుకుంటే tasty tasty jalebi ready. Instant jalebi crispy క్రిస్పీగా మీ యొక్క ఈవినింగ్ హ్యాపీగా గడిపేయండి. మీరు కూడా ట్రై చేసి షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు టేక్ కేర్.